కుటుంబ పరమైన విభేదాల నుంచి నువ్వు బయటపడి సంతోషంగా ఉండబోతున్నావు. దాన్ని చూడు.
బిడ్డ ఆనంద్ కొరకు ప్రార్థిస్తుండగా అయా బిడ్డకున్నటువంటి ఆ కిడ్నీ సమస్య నుండి.
Praise the lord. పరిశుద్ధుడైన యేసుక్రీస్తు వారి జీవం కలిగిన నామంలో మీ అందరికీ కూడా శుభాలు ప్రకటిస్తున్నాను. ఈ రాత్రికాల సమయంలో దేవుడు మరొకసారి మనం అందరం కూడా ఈ విధంగా కలుసుకొని ఆయన స్తుతించుటకు, ఆయన ఆరాధించుటకు ఇచ్చిన సమయాన్ని బట్టి దేవునికి నేను ఎంతగానో స్తుతులు చెల్లిస్తూ ఉన్నాను. ఆ ఉదయం నుంచి మీ కార్యాలను ముగించుకొని, మీ యొక్క పనులను ముగించుకొని గృహాలు చేర్చబడ్డారు కదా, అందుని బట్టి మీరు కూడా దేవుని స్తుతించవలసిన వారిగా ఉండాలి. దేవుడు గొప్పవాడు, దేవుడు ఆశ్చర్యకరుడు, దేవుడు అద్భుతాలు చేసేవాడు, అందులో ఏ సందేహం లేదండి. ఎప్పుడు కూడా దేవుడు మమ్మల్ని చూడట్లేదు, మమ్మల్ని కాపాడట్లేదు అనే ఆలోచన మనం చేయకూడదు. ఆలోచన చేయకుండా దేవుడు అనుగ్రహించిన వాక్యాన్ని మనం చూసుకుని దాని తర్వాత పేరు పేరున ఎవరైతే ప్రార్థన రిక్వెస్ట్లు పెట్టి ఉన్నారో వారి గురించి పేరు పేరున తప్పకుండా ప్రార్థిస్తాము. కనుక అందరూ ప్రార్థనలో కూడా ఏకీభవించండి, మీ ప్రార్థన అవసరతలు కూడా తెలియచేయండి. వాక్యాన్ని చూసినట్లయితే యెహోషువ గ్రంథము ఆరో అధ్యాయము రెండో వచనము, Joshua chapter six verse two. అప్పుడు యెహోవా యెహోషువతో ఇట్లా నేను, చూడుము, నేను యెరికోను దాని రాజును పరాక్రమము గల శూరులను నీ చేతికి అప్పగించుచున్నాను. And the Lord said to the Joshua, see, I have given Jericho into your hand with its king and mighty men of valor. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఇక్కడ వాక్యంలో మనం చాలా క్లియర్గా కనబడుతుంది, దేవుడు యెహోషువతో మాట్లాడుతున్న సందర్భం ఇది. దేవాతి దేవుడు నేరుగా యెహోషువతో మాట్లాడుతున్నాడు. ఎందుకండి మాట్లాడాల్సి వచ్చింది? ఎందుకు ఈ మాటలు యెహోషువకు చెప్పాల్సి వచ్చింది? ఏం చూడాలి యెహోషువ? ఏ విషయాన్ని బట్టి యెహోషువ దిగులు చెందుతున్నాడు అనే విషయాలు మనం ఈ యొక్క వాక్యంలో నుంచి గ్రహించవచ్చు. ఈ రాత్రి కాలంలో నువ్వు కూడా బహుశా యెహోషువ వలె కొంచెం కన్ఫ్యూజన్లో ఉండుంటావు. ఎలా నా ఫ్యూచర్ ఏంటి, నా భవిష్యత్ ఏంటి, నా కుటుంబ భవిష్యత్ ఏంటి, నా ఉద్యోగ భవిష్యత్ ఏంటి అనే ఆలోచనలా బహుశా నీలో కూడా ఈ రాత్రి కాలంలో ఉందేమో. దేవుడు ఈ రాత్రిని నీతో కూడా మాట్లాడబోతున్నాడు. జాగ్రత్తగా ఈ మాటలు విను. ఇక్కడ ఏం జరిగింది అంటే, యెహోషువకు మోషే తర్వాత ఇశ్రాయేలీలను నడిపించే అధికారం దేవుడు ఇచ్చాడు. నాయకుడిగా యెహోషువ ఉన్నాడు. అయితే మొట్టమొదటి సవాలు యెహోషువకు ఎదురైంది ఏంటి అంటే, యెరికో పట్టణం గుండా వాస్తవానికి ఇశ్రాయేలీలందరూ కూడా ప్రయాణించాలి. వారి యొక్క మార్గం కానానుకు చేరాలంటే ఖచ్చితంగా వారు ఆ యెరికో పట్టణం ద్వారానే ప్రయాణించాలి.
అయితే వీళ్ళందరూ కూడా ఫస్ట్ వచనంలో చూస్తే ఇశ్రాయేలీల భయం చేత యెరికో ప్రజలు లేదా యెరికో అక్కడున్న వ్యక్తులందరూ కూడా ఆ మొత్తం డోర్ గట్టిగా వేసేసుకున్నారట. ఇక వీళ్ళు మా దగ్గర రాకూడదు, మేము వాళ్ళని లోపలికి రానియము, వాళ్ళు వస్తే ఏదో ఒకటి చేసేస్తారు మమ్మల్ని అని ఆలోచన చేత వాళ్ళని పోనివ్వకుండా అడ్డుగా ఏమేశారు, గోడ వేసేసారు. ఇక యెహోషువ డిప్రెషన్లోకి మేబీ వెళ్ళిపోయి ఉంటాడు. అరే మొట్టమొదటిగా నాకు ఇచ్చినటువంటి పనిలో నేను ఫెయిల్ అయిపోతే ఎలా ఎలా నేను ముందుకు సాగాలి, ఈ సమయంలో నేను ఏం చేయాలనే హృదయ ఆలోచన ఖచ్చితంగా యెహోషువకు వస్తుంది. అంతే కదండి. ఒకవేళ ఫస్ట్ టైం నువ్వు జాబ్కి వెళ్ళావు, ఫస్ట్ టైం నీకు ఒక అసైన్మెంట్ ఇవ్వబడింది, ఫస్ట్ టైం నువ్వు సేవలో ఉన్నావు, ఒక టాస్క్ నీకు ఇవ్వబడింది, దాన్ని ఫుల్ఫిల్ చేయకపోతే మన యొక్క హృదయం ఎలా ఉంటుంది, ఎంత ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్తో ఉంటుంది. అదేవిధంగా యెహోషువ కూడా ఆ రోజు ఉండి ఉండొచ్చు. ఏం చేయాలి, వీళ్ళు డోర్లు చూస్తున్నాం గట్టిగా వేసేసుకున్నారు, ఎరికోని దాటుకొని పోతే కానీ మేము ఖచ్చితంగా అక్కడికి వెళ్ళలేం, there is no option, నా నా ఎదుట డోర్స్ అన్ని మూసుకొని పోయాయి, నేనేం చేయాలని యెహోషువ కృంగిపోతున్నాడు, బాధపడుతున్నాడు. ఈ రాత్రికాల సమయంలో నువ్వు కూడా బహుశా ఈ విధమైన పరిస్థితిని ఎదుర్కొంటున్నావేమో. దుఃఖపడకు, బాధపడకు. ఇక్కడ దేవుడు చాలా సుస్పష్టంగా సెలవిస్తున్నాడు, చూడుము. ఏం చూడాలండి? ఏం చూడాలి అంటే అక్కడ దేవుడు చాలా క్లియర్గా చెప్తూ ఉన్నాడు, అయ్యా యెహోషువ చూడు, ఏం చూస్తున్నావో తెలుసా నువ్వు? ఆ యెరికో పట్టణపు రాజును నీ చేతికి అప్పగిస్తున్నాను, ఆ యెరికో పట్టణంలో ఉన్న పరాక్రమమైన శూరులను నీ చేతికి అప్పగిస్తున్నాను, ఆ యెరికో పట్టణాన్నంతటిని కూడా నీ చేతికి అప్పగిస్తున్నాను, దాన్ని నువ్వేం చేయాలా చూడాలి. ఆ రోజున ఆ మాట చెప్పినప్పుడు నిజంగా అది ఎదురుగా లేదు, కానీ యెహోషువని దేవుడు ఏమంటున్నాడు, చూడు అంటున్నాడు. ఈరోజు ఈ రాత్రి కాలంలో దేవుడు నిన్ను కూడా చూడు అంటున్నాడు. ఏం చూడాలండి? నీ సమస్యలో నుంచి నువ్వు గట్టెక్కావు అని చూడు, నీ అనారోగ్యంలో నుంచి నువ్వు బయటపడ్డావు అని నువ్వు చూడు, నీ యొక్క ఆర్థిక అప్పులన్నీ పోయి హాయిగా ప్రశాంతంగా నువ్వు జీవించగలుగుతున్నావు అనే విషయాన్ని నువ్వు ముందుగానే చూడు. అలా చూసినట్లయితే ఆ కార్యం నీ జీవితంలో నెరవేర్చబడుతుంది. Hallelujah. Yes my dear friends, ఈ రాత్రి కాలంలో దుఃఖించాల్సిన అవసరం లేదు. నేను చేయలేనేమో, నా ఎదుట అన్నీ మూసుకుపోయాయి, నేనే కార్యము కూడా చేయలేను, నేను ఎక్కడికి కూడా వెళ్ళలేను అనే ఆలోచన బహుశా ఈ రాత్రి కాలంలో నీలో ఉందేమో. డిప్రెస్ అయిపోతున్నావేమో, యెహోషువ అయిపోయినట్టు నువ్వు కూడా అయిపోతున్నావేమో. దేవుడు అందుకే అన్నాడు, చూడు నా ప్రియబిడ్డ, చూడు, నీ జీవితం మార్చబడిపోతుంది. నీకున్న అప్పుల నుంచి, నీకున్న ఆర్థిక పరిస్థితుల నుంచి, నీకున్నటువంటి అనారోగ్య పరిస్థితుల నుంచి, నీకున్నటువంటి కుటుంబ పరమైన విభేదాల నుంచి నువ్వు బయటపడి సంతోషంగా ఉండబోతున్నావు. దాన్ని చూడు. ఈరోజు నీ ఎదుట ఉన్న దుఃఖాన్ని కాదు నువ్వు చూసేది, ఈరోజు నీ ఎదుట ఉన్నటువంటి బాధలు కష్టాలని కాదు నువ్వు చూసేది, ఆనందాన్ని నువ్వు ముందుగానే ఏం చేయాలంటే మనం అందరం కూడా చూస్తే దేవుడు దాన్ని జరిగిస్తాడు. ఆ రోజు యెహోషువ అలాగనే చేశాడు. దాని తర్వాత దేవుడు చెప్పినట్లుగానే అక్కడ కార్యం జరిగింది.
ఎస్, నీ జీవితంలో కూడా ఖచ్చితంగా కార్యం జరుగుతుంది. బాధపడకు, దిగులు పడకు. దేవుడు ముందుగానే ప్రకటిస్తున్నాడు చూడు. ఏదైతే నువ్వు మంచి చూడాలనుకుంటున్నావో, నీ జీవితంలో ఏదైతే నీకు జరగాలి, ఏదైతే ఆనందకరమైన సిచ్యువేషన్ నువ్వు చూడాలనుకున్నావో దాన్ని ముందుగానే ఆ భవిష్యత్తులోకి వెళ్ళి నువ్వు చూడగలిగితే అది నీ జీవితంలో ఖచ్చితంగా సాధ్యపడుతుంది. So we have positive mind. ఒక పాజిటివ్ మైండ్ కలిగి మనం ఉండి దేవుణ్ణి ఆరాధిద్దాం, ఆయన ప్రార్థిస్తాం, గొప్ప కార్యాలు మనం చూస్తాం. అందరూ కూడా ప్రార్థనలు ఏకీభవించండి. May God bless you.
మనము ఇంతవరకు వాక్యాన్ని విన్నాం కదా. మన యొక్క శత్రువుల చేతిలో నుండి దేవుడు మనల్ని విడిపిస్తాడు. మన ఎదుట ఉన్న ఎటువంటి సమస్యనైనా దేవుడు మనకు విడుదలనిచ్చి మరి సమస్యల నుంచి మనల్ని రక్షిస్తాడు. అంత మాత్రమే కాకుండా మన ఎదుట మూసుకుపోయినటువంటి ద్వారాలన్నిటినీ ఆయన తెరవబోతున్నాడని మరి విన్న వాక్యాన్ని బట్టి ప్రార్థన చేసుకుందాం. ప్రతి ఒక్కరు కళ్ళు మూసుకొని తలలు వంచి ప్రార్థనలో ఏకీభవించుదాం. మహాపరిశుద్ధుడు అయిన దేవ, మహోన్నతుడా, సర్వశక్తిమంతుడా, గొప్ప తండ్రి, మీ ఘనమైన ఉన్నతమైన ప్రశస్తమైన దివ్యమైన బలమైన నామమును బట్టి మీ కోట్లాది కోట్ల స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం తండ్రి. ఈ సమయంలో తండ్రి వాక్యము ద్వారా మీరు మాతో మాట్లాడారు. అయా మా యొక్క శత్రువులను తండ్రి మా చేతికి అప్పగిస్తారని, మూసుకుపోయిన ప్రతి ద్వారాన్ని మా ఎదురు తెరుస్తారని, అదే విధంగా నా ప్రభ ఏ సమస్యల నుండైనా ఎలాంటి కష్టతరమైన పరిస్థితుల నుండైనా మాకు విడుదలనిచ్చి మమ్మల్ని రక్షిస్తారని తండ్రి వాక్యము ద్వారా మీరు మాతో మాట్లాడి మమ్మల్ని ధైర్యపరిచి బలపరిచినందుకు స్తోత్రాలు ప్రభా. ఈ రోజున మరి బిడ్డలకున్న అవసరతలను బట్టి, వారికి ఉన్నటువంటి ఇబ్బందులను బట్టి అయా పేరు పేరున ప్రార్థిస్తుండగా ప్రభా, అయా మీ నామములో ప్రార్థిస్తే ఏ సమస్య అయినా మా నుంచి వెళ్ళిపోతుందని నమ్ముతుండగా విశ్వసిస్తుండగా ప్రభా అద్భుతమైన కార్యాలు బిడ్డల పట్ల మీరు జరిగించమని బ్రతిమిలాడుకుంటున్నాం. ఈ సమయంలో నా ప్రభా బిడ్డ మరి ప్రభా అపర్ణ కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డకు మంచి ఆరోగ్యాన్ని దయచేయండి అయ్యా, బలహీనతను కొట్టివేయండి. మీ యొక్క శక్తి చేత మీ యొక్క బలము చేత బిడ్డను నింపి అయా సంపూర్ణ ఆరోగ్యవంతురాలుగా బిడ్డను మార్చి మీ సన్నిధిలో సాక్షులుగా నిలవబెట్టుకోండి నా తండ్రి. అదే విధంగా జ్యోతి కొరకు ప్రార్థిస్తున్నాం. గుండెల్లో నొప్పి, ఆ నొప్పిని తీసివేయండి నా ప్రభా. అయా గుండె నొప్పితో ఆ బిడ్డ బాధపడుతుండగా తండ్రి సహాయము దయచేయండి నా ప్రభా. అయ్యా మీరే ఆ బిడ్డకు ధైర్యాన్ని ప్రసాదించండి. కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్క అలజడిని, ప్రతి ఒక్క గలిబిలిని యేసు నామములో గద్దించండి నా తండ్రి. అదే విధంగా గోవిందమ్మ గారి కొరకు ప్రార్థిస్తున్నాం. వారి భర్త వెంకన్న గారి నిమిత్తం ప్రార్థిస్తున్నాం తండ్రి. బిడ్డలు మరి ప్రభువా మరి అనారోగ్య సమస్యతో ఉంటుండగా ప్రభా మీరే వారికి సహాయం దయచేయండి. అయ్యా ఆనందుని బట్టి ప్రార్థిస్తున్నామయ్యా. బిడ్డకున్నటువంటి కిడ్నీ సమస్య నుండి విడుదల దయచేసి మీ సన్నిధిలో సాక్షిగా వారిని నిలవబెట్టుకోండి నా ప్రభా. అదే విధంగా బిడ్డ గోవిందమ్మ గారి కొరకు ప్రార్థిస్తున్నాం తండ్రి. వారి భర్త గారికి ఉన్నటువంటి అనారోగ్య సమస్య నుండి విడుదల దయచేయండి, సంపూర్ణ ఆరోగ్యం వారికి దయచేయండి తండ్రి. బిడ్డ ఆనంద్ కొరకు ప్రార్థిస్తుండగా అయా బిడ్డకున్నటువంటి ఆ కిడ్నీ సమస్య నుండి యేసు నామంలో విడుదల దయచేయండి నా తండ్రి. అదే విధంగా రాణి గారి భర్త వెంకన్న గారి నిమిత్తం ప్రార్థిస్తున్నాం. వారికి ఉన్న త్రాగుడు వ్యసనాల నుండి విడుదల దయచేయండి ప్రభా. కుటుంబం క్షేమం కొరకు ప్రార్థిస్తుండగా అయా మీ యొక్క కృప చేత ఆ కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి ప్రభా. వారికి తండ్రి క్షేమాన్ని దయచేయండి ప్రభా, అభివృద్ధిని దయచేయండి ప్రభా. వారి కుటుంబంలో ఉన్న ప్రతి గలిబిలిని యేసు నామంలో లయపరచండి నా తండ్రి. తేజస్విని కొరకు ప్రార్థిస్తున్నాం. ఆ బిడ్డకున్నటువంటి అప్పుల సమస్యల నుండి విడుదల దయచేయండి. వారి అమ్మగారిని మీరే జ్ఞాపకం చేసుకోండి, సంపూర్ణ ఆరోగ్యమును వారికి అనుగ్రహించండి. మీ యొక్క కృప చేత వారిని నింపమని బ్రతిమిలాడుకుంటున్నాం. బిడ్డ సునీత కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డకున్న అప్పుల ఊబిలో నుండి ఆ బిడ్డకు విడుదల దయచేయండి నా ప్రభా. అప్పు తీర్చుకునే సామర్థ్యాన్ని దయచేయండి. అప్పును బట్టి కృంగిపోకుండా మీరే వారిని ధైర్యపరిచి ఆ అప్పును యేసు నామములో కొట్టివేయమని బ్రతిమిలాడుకుంటున్నాం. అదే విధంగా క్రిస్టియానా కొరకు ప్రార్థిస్తున్నాం తండ్రి. బిడ్డను బట్టి అయా వేడుకుంటున్నాము. చిన్న పాప తండ్రి బలహీనంగా ఉందంట ప్రభా, మీరే సహాయము దయచేయండి తండ్రి, బలమును ప్రసాదించండి నా తండ్రి. అయా మంచిగా తినుటకు అయా మరి తండ్రి యాక్టివ్ గా ఉండడానికి మీ యొక్క సహాయము దయచేయమని బ్రతిమిలాడుకుంటున్నాం తండ్రి. అదే విధంగా విజయ గారి కొరకు ప్రార్థిస్తున్నాం. ఆ బిడ్డకున్నటువంటి అప్పుల సమస్యను అయా తీసివేయండి నా ప్రభా, అప్పుల సమస్యను కొట్టివేయండి నా తండ్రి. అవును తండ్రి, అప్పు తీర్చుకునేటువంటి మార్గాన్ని మీరే బిడ్డకు దయచేయమని మీ యొక్క జ్ఞానము చేత నింపి నడిపించమని బ్రతిమిలాడుకుంటున్నాం ప్రభా. అదే విధంగా నా ప్రభా ఈ రోజున ఎందరైతే బిడ్డలు ప్రభా మరి ఇంకా తండ్రి చెప్పుకోలేనటువంటి కష్టాలతో విరిగి నలిగిన హృదయముతో మీ సన్నిధిలో ప్రార్థిస్తున్నారు, గోజాడుతున్నారు, ప్రతి బిడ్డకు యేసు నామములో విడుదల దయచేయండి. మీరే వారి కుటుంబంలో క్షేమాన్ని దయచేయండి, నెమ్మదిని దయచేయండి, సంతోషమును దయచేయండి. అప్పును చూసి దిగులు పడకుండా ప్రభా అప్పు సమస్యలన్నింటినీ కొట్టివేయండి ప్రభా. ఆర్థిక సమస్యలన్నిటి నుంచి విడుదల దయచేయండి అయ్యా. ఇంకా ఎందరైతే బిడ్డలు అనారోగ్యముతో ఉన్నారో ప్రతి బిడ్డకు యేసు నామములో స్వస్థతను దయచేయండి అయ్యా. విశ్వాస సహితమైన ప్రార్థన రోగిని స్వస్థపరుస్తుంది అంటున్నావు తండ్రి. మీ యొక్క సహాయము బిడ్డలకు మీరు అనుగ్రహించమని బ్రతిమిలాడుకుంటున్నాం తండ్రి. అదే విధంగా నా ప్రభ ఈ రాత్రికాల సమయంలో ఎందరైతే బిడ్డలు అనారోగ్యముతో బాధపడుతున్నారో, దీర్ఘకాలిక రోగాలతో చెప్పుకోలేనటువంటి అయా మరి తండ్రి ఆ సమస్యలతో బిడ్డలు ఉంటున్నారో ప్రభా, ప్రతి ఒక్క బిడ్డకున్న సమస్యను కొట్టివేయండి నా ప్రభా. అయా మరి కిడ్నీ సమస్య మరి తండ్రి, అదే విధంగా పెరాలసిస్ తో బాధపడుతున్న వారు, గుండె నొప్పితో బాధపడుతున్న వారు, అయా భయాందోళనతో ఉన్నవారు, అయా రాత్రి నిద్ర పట్టక ఎందరైతే బిడ్డలు ప్రభా వేదన చెందుతున్నారో వారిలో ఉన్నటువంటి భయాందోళన ఏంటో సమస్తం ఎరిగిన దేవుడో తండ్రి, మీరే ప్రతి బిడ్డకు విడుదల దయచేసి ప్రభా మీ సన్నిధిలో వారికి క్షేమాన్ని దయచేయమని, ఎటువంటి ఆందోళన, ఎటువంటి కలవరము, ఎటువంటి భయము వారికి అయా వారిని ఆవరించకుండా మీరే వారితో ఉండి మీ సన్నిధిని వారితో ఉంచమని, సమాధాన స్థితిని వారికి దయచేయమని బ్రతిమిలాడుకుంటున్నాం. అదే విధంగా నా ప్రభా ఉద్యోగము లేని బిడ్డల కొరకు ప్రార్థిస్తున్న ఉద్యోగాన్ని దయచేయండి.
రాత్రికాల సమయంలో నైట్ డ్యూటీకి వెళ్లే వారి ప్రతి బిడ్డకు మీరు తోడుగా ఉండండి. వారి యొక్క తండ్రి ప్రయాణమంతటిలో మీరు తోడుగా ఉండండి. మీ యొక్క సన్నిధిని వారితో ఉంచండి ప్రభా. అవును ప్రభా, మరలా క్షేమముగా తండ్రి గృహానికి చేరుకోవడానికి సహాయం దయచేయండి. అదే విధంగా నా ప్రభా మంచిగా మరి తండ్రి సేద తీరడానికి సహాయం దయచేయండి ప్రభా. ఎటువంటి ఆందోళన బిడ్డలకు లేకుండా సహాయం దయచేయండి అయ్యా. రాత్రికాల సమయంలో ఎందరైతే బిడ్డలు కన్నీరు కారుస్తున్నారో వారికి ఉన్నటువంటి శోధనలను బట్టి అయా మీ పాద సన్నిధిన మొరపెడుతున్నారు, వారి మొరను మీరు ఆలకించమని, సంతానము లేని బిడ్డలకు సంతానాన్ని దయచేయమని, ఉద్యోగము లేని బిడ్డలకు ఉద్యోగాన్ని దయచేయమని, సొంత గృహము లేని బిడ్డలకు సొంత గృహమును దయచేయమని, అయా మీలో నిత్యము ఆనందించే బిడ్డలుగా ప్రతి బిడ్డను మీరు నిలవబెట్టుకోమని బ్రతిమిలాడుకుంటూ తండ్రి ఇంతవరకు చేసిన ప్రార్థన అంతటిని మీ పాద సన్నిధిన చేర్చుకోమని మానాథుడు సర్వశక్తిమంతుడు సజీవుడైన యేసుక్రీస్తు వారి బలమైన నామంలో ఈ ప్రార్థనను అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. May God bless you all. దేవుడు మిమ్మల్ని దీవించి బలపరిచి స్థిరపరచునుగాక.